గాయత్రీ మంత్రాన్ని ఎంతో నిష్ఠతో ఏళ్ల తరబడి జపిస్తున్నా అయినా జీవితంలో ఆశించిన మార్పు మాత్రం రావడం లేదు. ఏంటి కారణం? చాలామంది సాధకుల్ని వేధించే ఈ ప్రశ్నకు సమాధానమేంటో, దాని వెనుకున్న అసలు కారణమేంటో ఈరోజు మనం లోతుగా చూద్దాం. చాలామందికి ఈ అనుభవం ఉండే ఉంటుంది కదా. ఎంతో ఉత్సాహంగా మొదలుపెడతాం, కాని కొన్నాళ్లకి మన ప్రయత్నాలన్నీ వృధా అయిపోతున్నాయేమో అనిపిస్తుంది. ఇంత శ్రద్ధ పెట్టి ఇంత సమయం కేటాయించినా ఫలితం సున్నా. ఆ నిస్పృహలో సాధన మీద నమ్మకమే పోతుంది. సరిగ్గా ఈ సంఘర్షణ నుంచే మన అన్వేషణ మొదలవుతుంది. అయితే అసలు రహస్యం ఇక్కడే ఉందన్నమాట. లోపం మంత్రంలో లేదు, దాన్ని మనం ఆచరించే పద్ధతిలో ఉంది. అంటే సమస్య మంత్రం శక్తిలో కానే కాదు, ఆ శక్తిని బయటకు తీసే విధానంలో ఉంది. చూశారా? ఆధ్యాత్మిక సాధనలో గెలవాలంటే కేవలం అంకితభావం ఉంటే సరిపోదు. సరైన పద్ధతి, సరైన విధానం అనేది చాలా ముఖ్యం. ఈ ఉదాహరణతో మనకు చాలా స్పష్టంగా అర్థమవుతుంది. ఇప్పుడు గన్ పౌడర్ని తీసుకుని నేలమీద పరిచి నిప్పు అంటించామనుకోండి, ఏమవుతుంది? అది బగ్గుమని మండి ఆరిపోతుంది, అంతే. కాని అదే గన్ పౌడర్ని ఒక తుపాకీలో పెట్టి పేలిస్తే అది లక్ష్యాన్ని ఛేదించే ఒక అద్భుతమైన శక్తిగా మారిపోతుంది. అంటే శక్తి అదే, కాని దాన్ని ఉపయోగించే పద్ధతి దాని ప్రభావాన్ని పూర్తిగా మార్చేసింది.
సరే, ఇంకోలా ఆలోచిద్దాం. ఓ ఎదిరిపోయే రేస్ కారుంది. దాన్ని తాళాలు తీసుకెళ్లి డ్రైవింగే రాని ఒకరి చేతిలో పెట్టామనుకోండి, ఏమవుతుంది? లాభం కంటే నష్టమే ఎక్కువ కదా. ప్రమాదం కూడా జరగొచ్చు. మంత్రం కూడా సరిగ్గా అలాంటి శక్తివంతమైన సాధనమే. దాన్ని సరిగ్గా నడపాలంటే సరైన జ్ఞానం, సరైన దారి చూపించేవాళ్లు ఖచ్చితంగా కావాలి.
సరే, ఇప్పటిదాకా బాగానే ఉంది. ఇప్పుడు మనం కొంచెం లోతుగా ఒక పురాతనమైన, చాలా గూఢమైన రహస్యం గురించి మాట్లాడుకుందాం. అదేంటంటే, గాయత్రీ మంత్రం యొక్క పూర్తి శక్తి అందరికీ అంత ఈజీగా దొరకదట. దానికొక ఆధ్యాత్మికమైన తాళం, ఒక లాక్ వేసుందనమాట. ఈ తాళాన్నే సంస్కృతంలో కీలితం అంటారు. అంటే లాక్ చేయబడింది లేదా సీల్ చేయబడింది అని అర్థం. ఎందుకిలా చేశారు? ప్రాచీన ఋషులు ఈ మంత్రశక్తిని అర్హతలేని వాళ్లు దుర్వినియోగం చేయకూడదని, దాని పవిత్రతను కాపాడాలని ఒక ఆధ్యాత్మిక రక్షణ కవచంలా దీన్ని ఏర్పాటు చేశారన్నమాట. ఈ కీలితం వెనుక ఉన్న కథ ఇంకా ఆసక్తికరంగా ఉంటుంది. వశిష్ఠ, విశ్వామిత్ర మహర్షులు ఈ మంత్రానికి రెండు శాపాలు పెట్టారని అంటారు. అయితే ఇక్కడ శాపాలు అంటే అక్షరాలా శపించడం కాదు, అదొక రకమైన పరీక్ష అన్నమాట. అర్హతను పరీక్షించే రెండు గొప్ప ఆధ్యాత్మిక కొలమానాలు. ఈ పరీక్షల్లో ఎవరు పాసవుతారో వాళ్లకే మంత్రసిద్ధి లభిస్తుంది.
మరి ఆ రెండు పరీక్షలు ఏంటి? ఆ ఇద్దరు మహర్షులే రెండు కీలకమైన గుణాలకు ప్రతీకలు. ఒకవైపు వశిష్ఠ మహర్షి, సాధనలో ఉండే క్రమశిక్షణ, పట్టుదల, పరిపూర్ణతకు చిహ్నం. మరోవైపు విశ్వామిత్రుడు, ఆయన పేర్లోనే ఉంది, విశ్వానికి మిత్రుడు, అంటే లోకకల్యాణం, నిస్వార్థసేవ, కరుణ.
ఈ రెండు గుణాలు ఎవరిలో అయితే ఉంటాయో వాళ్లకి ఆ మంత్రం యొక్క తాళం దానంతటదే తెరుచుకుంటుంది. సరే, మరి ఈ శాప విమోచనం ఎలా పొందాలి? ఈ ఆధ్యాత్మిక లాక్ని తెరిచే తాళంచెవి ఎక్కడుంది? దీనికి సమాధానం ఒక్కటే, ఒక సరైన ఆధ్యాత్మిక మార్గదర్శి, అంటే ఒక సద్గురువును ఆశ్రయించడం.
ఒక నిజమైన గురువు ఏం చేస్తారు? వాళ్ళు కేవలం మంత్రాన్ని చెప్పి ఊరుకోరు. వాళ్ళు ముందుగా సాధకుడిని ఒక డాక్టర్లా పరిశీలిస్తారు. వాళ్ల మానసిక, ఆధ్యాత్మిక పరిస్థితి ఏంటో అంచనా వేస్తారు. దానికి తగ్గట్టుగా ఒక పర్సనల్ సాధనా మార్గాన్ని తయారుచేస్తారు. అంతేకాదు, ఆ ప్రయాణంలో వచ్చే అడ్డంకుల్ని తొలగిస్తూ అవసరమైనప్పుడు శక్తిపాతం ద్వారా తమ శక్తిని కూడా బదిలీ చేసి ముందుకు నడిపిస్తారు.
వావ్! ఈ పోలిక ఎంత బాగుందో కదా! ఈత నేర్చుకునేటప్పుడు నీళ్లల్లో మునిగిపోతానేమో అని భయపడేవాళ్ల పక్కనే ఉండి చెయ్యి పట్టుకుని ధైర్యం చెప్పే కోచ్ లాంటి వాళ్లనమాట గురువు. ఈ సంసారమనే సముద్రంలో సాధకుడు మునిగిపోకుండా కాపాడతారు.
ఓకే, ఇప్పటిదాకా మనం కాన్సెప్ట్స్, ఫిలాసఫీ గురించి మాట్లాడుకున్నాం. ఇప్పుడు గాయత్రి మంత్రానికి ఒక ఫిజికల్ ఫామ్, ఒక భౌతిక రూపం ఉందంటే నమ్ముతారా? అదే యజ్ఞోపవీతం. అంటే మనం జంధ్యమంటాం కదా, అది. దాని వెనుకున్న సైన్స్ని ఇప్పుడు చూద్దాం. ఇది గాయత్రి మంత్రానికి ఒక బ్లూప్రింట్ లాంటిది.
యజ్ఞోపవీతంలో మనకి ప్రధానంగా మూడు పోగులు కనిపిస్తాయి. ఇవి కేవలం దారాలు కాదండి. ఒక్కో దానికి ఒక్కో లోతైన అర్థం ఉంది. ఈ మూడు పోగులు గాయత్రీ మంత్రంలో ఉండే మూడు పాదాలకు, అంటే మూడు లైన్లకు సంకేతం. అవే తత్సవితుర్వరేణ్యం, భర్గో దేవస్య ధీమహి మరియు ధియో యోనః ప్రచోదయాత్. ఈ మూడు చరణాల కలయికే ఆ మూడు పోగులు.
సరే, మరి ఆ మూడు పోగుల్ని కలిపుంచే నాలుగు ముడులు కూడా ఉంటాయి. వాటి రహస్యమేంటో తెలుసుకుందాం. ఇవి కేవలం నాట్స్ కాదు, మంత్రానికి ఫౌండేషన్ లాంటివి. ఈ నాలుగు ముడులు ప్రధాన మంత్రానికి ముందొచ్చే నాలుగు బీజాక్షరాలకు గుర్తు. ఒకటి, సృష్టికి నాదమైన ఓంకారం. మిగిలిన మూడు భూహు, భువః, స్వహ అనే వ్యాహృతులు. మొత్తం విశ్వం యొక్క సారాంశమంతా వీటిలో ఇమిడి ఉందన్నమాట.
గాయత్రీ సాధనను కోరికలు తీర్చే కల్పవృక్షంతో పోలుస్తారు. కాని ఇక్కడొక చిన్న ట్విస్ట్ ఉంది. ఈ కల్పవృక్షం మనం కోరిన డబ్బు, ఆస్తులివ్వదు. అంతకంటే ఎంతో విలువైన తొమ్మిది నవరత్నాల లాంటి సద్గుణాలనిస్తుంది. సాధనకు అసలైన ఫలితం, అసలైన సిద్ధి అంటే ఈ ఫలాలే.
ఒక్కసారి చూడండి ఈ తొమ్మిది రత్నాలని. జీవన్మృత్యువుల భయాన్ని పోగొట్టే జీవన విజ్ఞానం, మన లోపల బయట బలాన్ని పెంచే శక్తి సంచయం, ఉన్నతమైన ఆదర్శాలు, స్వచ్ఛత, దివ్యదృష్టి, ఇలా ఒక్కో గుణం సాధకుడిని ఒక పరిపూర్ణమైన వ్యక్తిగా మారుస్తుంది. ఇవే గాయత్రీ సాధన వల్ల మనకు దొరికే నిజమైన శాశ్వతమైన సంపద.
సరే, ఇదంతా వినడానికి చాలా బావుంది. కానీ ప్రాక్టికల్గా చూస్తే ఎన్నో అడ్డంకులొస్తాయి కదా. మనసు చెప్పే కొన్ని కామన్ సాకులు, వాటి వల్ల సాధనను మధ్యలోనే ఆపేస్తాం. అవేంటో, వాటిని ఎలా దాటాలో ఇప్పుడు చూద్దాం.
చాలామంది చెప్పే మొదటి మాట, అన్ని నియమాలను ఇంత పర్ఫెక్ట్గా పాటించడం నా వల్ల కాదు. ఇది ఒక పెద్ద అపోహ. మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలి. ఈ నియమాలు మనల్ని కట్టేసే సంకెళ్ళు కాదు, మనం జారిపడకుండా పట్టుకోవడానికి సాయపడే ఊతకర్రలు. ఇక్కడ పర్ఫెక్షన్ ముఖ్యం కాదు, మనం ఎంత నిజాయితీగా ప్రయత్నిస్తున్నామన్నదే ముఖ్యం. గురువు అందుబాటులో లేకపోతే ఎలా? అప్పుడు కూడా సాధన ఆపాల్సిన పనిలేదు. గురువు ఫోటోని ముందు పెట్టుకుని దాన్ని ఒక ఫోకస్ పాయింట్గా వాడుకోవచ్చు. లేదా ఒక కొబ్బరికాయను కూడా గురువుకు ప్రతీకగా భావించి సాధన చేయొచ్చు. అన్నిటికన్నా ముఖ్యమైన విషయమేంటంటే, పూర్తిగా మానేయడం కంటే రోజుకి కాసేపైనా సాధన చేయడం కొన్ని వందల రెట్లు మంచిది. సో చివరిగా మనం అర్థం చేసుకోవాల్సిన విషయం ఒక్కటే. మంత్రం చాలా శక్తివంతమైనది. కానీ ఆ శక్తిని బయటకు తీయాలంటే సరైన పద్ధతి అనే తాళం చెవి కావాలి. మరి ఆ తాళం చెవిని సంపాదించే దిశగా వేయాల్సిన మొట్టమొదటి సరైన అడుగు ఏమై ఉంటుంది? ఈ అన్వేషణ ఇక్కడ్నుండే మొదలవ్వాలి.